నల్గొండ జిల్లాలో యాసంగి సాగు పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పటికే 70% విస్తీర్ణంలో సాగు జరిగింది. నల్గొండ జిల్లాలో యాసంగి సాగు తాజా పరిస్థితిపై కథనం. 2026 యాసంగి సీజన్లో నల్గొండ జిల్లాలో 6,57,000 ఎకరాలలో వివిధ రకాల పంటలు సాగు జరగనున్నట్లు నల్గొండ జిల్లా వ్యవసాయ శాఖ అంచనా వేసింది. 5,50,000 ఎకరాలలో వరి సాగు విస్తీర్ణం సాగుతుందని అంచనా వేయగా, వేరుశనగ, జొన్న, సజ్జ, మొక్కజొన్న, కంది, పెసర, ఉలవలు, బొబ్బర తదితర పంటలు మరో 1,00,000 ఎకరాలలో సాగవుతుందని అంచనా వేసింది. తాజా సమాచారం ప్రకారం 5,50,000 ఎకరాలలో వరి సాగు జరుగుతుందని వ్యవసాయ శాఖ అంచనా వేయగా, ఇప్పటికే 4,20,000 ఎకరాలలో వరి పంట సాగు జరిగినట్లు వ్యవసాయ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. నాగార్జునసాగర్ ఎడమ కాలువతో పాటు ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్టు మరియు మూసీ కాలువల ద్వారా సాగునీరు అందుతుండటంతో యాసంగి సాగు విస్తీర్ణం రోజురోజుకు పెరుగుతోంది. ఈ క్రమంలోనే వరి సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. చెరువులు, కుంటలలో పుష్కలంగా నీరు ఉండడం, మరోవైపు కాలువల ద్వారా సాగునీరు అందుతుండటంతో వరి సాగు విస్తీర్ణం భారీగా పెరిగింది. ఆయకట్టు ప్రాంతంతో పాటు నానాయకట్టు ప్రాంతంలోని బోరుబావుల కింద మరికొంత విస్తీర్ణంలో వరి సాగు జరగాల్సి ఉంది. వరితో పాటు నల్గొండ జిల్లాలో ఇప్పటి వరకు 5,223 ఎకరాలలో వేరుశనగ, 571 ఎకరాలలో మొక్కజొన్న, 418 ఎకరాలలో పెసర, 84 ఎకరాలలో బొబ్బెర, 45 ఎకరాలలో కంది, 24 ఎకరాలలో ఉలవలు, 7 ఎకరాలలో జొన్న, 6 ఎకరాలలో సజ్జ పంటలు సాగైనట్లు వ్యవసాయ శాఖ అధికారులు తమ రికార్డులలో నమోదు చేశారు. వానాకాలంలో సకాలంలో సాగునీరు విడుదల కాకపోవడంతో చాలామంది రైతులు అప్పుడు తమ భూములను పడావుగా ఉంచారు. ఈసారి యాసంగి సీజన్లో సకాలంలో కాలువల ద్వారా సాగునీరు విడుదల కావడం, అదే సమయంలో చెరువులు, కుంటలలో పుష్కలంగా నీరు నిల్వ ఉండడంతో పంటల విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. ఫిబ్రవరి నెలాఖరు దాకా వరి నాట్లు వేసే అవకాశముందని వ్యవసాయ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ఇదిలా ఉంటే కూలీల కొరతను అధిగమించేందుకు చాలామంది రైతులు యంత్రాల ద్వారా నాట్లు వేయించడంతో పాటు మరికొంతమంది మాత్రం వెదజల్లే పద్ధతిలో వరి సాగును చేపడుతున్నారు. దీంతో ఏటికేడు వరి సాగు విస్తీర్ణం పెరుగుతూ వస్తోంది. అయితే గత వానాకాలం సీజన్లో సకాలంలో సాగునీరు అందక పడావు పెట్టిన భూములలో ఈసారి ముందస్తుగానే వరి నాట్లు వేయడంతో దిగుబడి కూడా భారీగా వచ్చే అవకాశముందని భావిస్తున్నారు.